ఆధునిక భారతంలో జరుగుతున్న నేరాల కట్టడికి తీసుకొచ్చిన కొత్త క్రిమినల్ చట్టాలు అమల్లోకి వచ్చాయి. కొత్త చట్టాల ప్రకారమే కేసుల రిజిస్టర్ విచారణ జరుగుతోంది. ఇక చట్టాల్లో చేసిన మార్పులు, కొత్తగా జోడించిన అంశాలపై అవగాహన పెంచుకునే పనిలో పౌరులు నిమగ్నమయ్యారు. ఈ మధ్యకాలంలో ఎక్కువగా జరుగుతున్న దొంగతనాలు, దోపిడీలు, అక్రమంగా ఇంట్లోకి చొరబడటం లాంటి నేరాల కేసులు, శిక్షలపై తెలుసుకుంటున్నారు. కొత్త చట్టాల్లో వచ్చిన మార్పులపై ఆరా తీస్తున్నారు. గతంలో IPCలో దొంగతనాలు, దోపిడీల కేసుల ట్రెస్ పాసింగ్కు చెందిన సెక్షన్లను కొత్త చట్టాల్లో మార్చారు. ఏవి దొంగతనాలు, ఏవి దోపిడీలో స్పష్టంగా వివరణ ఇచ్చారు. కొన్నింటికి శిక్షలు పెంచారు. దొంగతనం కేసులు నమోదు చేసిన IPC 378ని bns 303గా మార్చింది కేంద్ర ప్రభుత్వం. 3 ఏళ్ల జైలు శిక్షతో పాటు జరిమానా కూడా విధించేలా కొత్త చట్టాన్ని తీసుకొచ్చారు. ఇక దోపిడీలకు సంబంధించిన IPC 319ని bns 309గా మార్చారు. ఈ సెక్షన్ ప్రకారం నేర తీవ్రతను బట్టి 14 ఏళ్ల వరకు శిక్షను విధించనున్నారు. క్రిమినల్ ట్రెస్పాస్, హౌస్ ట్రెస్పాస్కు సంబంధించిన IPC 447, 448ను bns 329గా మార్చారు. శిక్షను సైతం నేర తీవ్రత ఆధారంగా 3 నుంచి 5 ఏళ్ల వరకు విధించనున్నారు.
పాత సెక్షన్లో చూసుకున్నట్లయితే దానికి సంబంధించి 3 నెలల వరకు, అదేవిధంగా 3 సంవత్సరాలు గరిష్టంగా, 3 సంవత్సరాల వరకు గరిష్టంగా దానిపైన శిక్ష ఉండేది. అది ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి అది 5 సంవత్సరాలుగా అది కనిష్ట శిక్షగా మారడం, అదేవిధంగా విత్ ఫైన్గా మారడం జరిగింది. అదేవిధంగా మనం రాబరీ చూసుకున్నట్లయితే రాబరీకి సంబంధించి పూర్వక అంటే ఓల్డ్ సెక్షన్ 309 అంటే 390గా ఉండేది అన్నట్టు. ఆ 390 కాస్త ఇప్పుడు 309గా అది రూపాంతరం చెందడం జరిగింది. సో ఈ రాబరీకి సంబంధించినటువంటి సెక్షన్స్ ఏంటంటే, ఇంతకుముందు రాబరీ అంటే బ్యాంక్ రాబరీ కానివ్వండి, అదేవిధంగా రకరకాల రాబరీస్ ఏవైతే ఉన్నాయో, అంటే ఆర్థిక నేరాలకు సంబంధించినటువంటి ఈ రాబరీస్ ఏవైతే ఉన్నాయో అది అంతకుముందు అంటే పాత సెక్షన్స్లో 390 దాంట్లో 10 సంవత్సరాలు ఇంప్రూజ్మెంట్గా ఉండేది. ఇప్పుడు వచ్చినటువంటి bnss తర్వాత బిఎన్ఎస్ఎస్ఏలో ఏమొచ్చిందంటే, ఎప్పుడైతే రాబరీకి సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ ఫైల్ కాబడుతుందో, అంటే 309 సబ్ క్లాస్ 1గా ఎప్పుడైతే ఈ కేసు నమోదు కాబడుతుందో వాళ్ళకి 10 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాలకు ఇంప్రూజ్మెంట్ పెంచడం, అదేవిధంగా 10 సంవత్సరాలు అంటే గాఢతను బట్టి 10 సంవత్సరాలు కూడా అది ఉంటుంది. గాఢతను పెరిగిన కొద్దీ దాన్ని అంటే 4 సంవత్సరాలు పెంచడం కూడా జరిగింది. అంతకుముందు ట్రెస్పాస్కి సంబంధించి 3 నెలలు జైలు శిక్ష ఉండేది. ఇప్పుడు అది కాస్త 3 సంవత్సరాలుగా, అదేవిధంగా హౌస్ ట్రెస్పాస్ ఉన్నట్లయితే అందులో ఇంజూరీస్ ఏమైనా జరిగినట్లయితే అది కాస్త 5 సంవత్సరాలుగా, అంటే మోస్ట్లీ 3 సంవత్సరాలు వేయడానికి అవకాశం ఉంటుంది. సో ఈ హౌస్ ట్రెస్పాస్లో ఏమైనా ఇంజూరీస్ కానివ్వండి, క్రిమినల్ ట్రెస్పాస్లో ఏమైనా ఇంజూరీస్ జరిగితే 3 సంవత్సరాలు అది శిక్ష ఉండేది. ఇప్పుడు అది కాస్త గాఢతను బట్టి 5 సంవత్సరాల వరకు పెంచొచ్చు. అది అంటే న్యాయస్థానాల యొక్క అంటే విచక్షణ అధికారం కిందకే లోబడి ఉంటుంది అన్నట్టు.